క్రికెట్లో మరో మజా గేమ్ ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే ఛాంపియన్స్ ట్రోఫీని టీమిండియా కైవసం చేసుకోవడంతో క్రికెట్ అభిమానుల్లో మళ్లీ ఉత్సాహం నెలకొంది. ఈ క్రమంలో ఐపీఎల్కు తెరలేవనుంది. అభిమానులు ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్న ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్ సీజన్ 2025కి మార్చి 22న ప్రారంభం కానుంది. మే 25న కోల్కతాలో జరిగే ఫైనల్తో మెగా టోర్నీకి తెరపడుతుంది. ఈసారి కూడా 10 జట్లు తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నాయి. Defending champion Kolkata Knight Riders, Royal Challengers జట్ల మధ్య మార్చి 23న కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్లో జరిగే మ్యాచ్తో టోర్నమెంట్ ప్రారంభమవుతుంది. ఈసారి అన్ని జట్లు ట్రోఫీపై కన్నేశాయి. కిందటిసారి రన్నరప్గా నిలిచిన సన్‌రైజర్స్ హైదరాబాద్ ఈసారి ఎలాగైనా ఛాంపియన్గా నిలవాలనే పట్టుదలతో ఉంది. కోల్కతా కూడా టైటిల్ నిలబెట్టుకోవాలనే లక్ష్యంతో పోరుకు సిద్ధమైంది. ప్రస్తుత ఛాంపియన్ కోల్కతా కూడా టైటిల్ ఫేవరెట్గా బరిలోకి దిగుతోంది. రహానే సారథిగా రావడంతో జట్టు ఆత్మవిశ్వాసం మరింత పెరిగింది. ఒంటి చేత్తో మ్యాచ్ ఫలితాన్ని తారుమారు చేసే ఆటగాళ్లకు జట్టులో కొదవలేదు. ఇలా బరిలో ఉన్న 10 జట్లలో కూడా ప్రతిభావంతులైన క్రికెటర్లు ఉండడంతో మెగా టోర్నమెంట్ ఆసక్తికరంగా సాగడం ఖాయం. ఇక ఆరంభం నుంచి టోర్నమెంట్లో ఆడుతున్న ఒక్కసారి కూడా ట్రోఫీని సాధించడంలో విఫలమవుతూ వస్తున్న Royal Challengers Bengaluru, Delhi Capitals, Punjab Kings ఈసారి ఆ లోటును తీర్చుకోవాలని భావిస్తున్నాయి. మూడు జట్లు కూడా కొత్త కెప్టెన్ల సారథ్యంలో బరిలోకి దిగుతున్నాయి. ఢిల్లీ అక్షర్ పటేల్ను కెప్టెన్గా నియమించుకుంది. పంజాబ్ కింగ్స్ శ్రేయస్ అయ్యర్కు నాయకత్వ బాధ్యతలు అప్పగించింది. ఇక బెంగళూరు సారథిగా రజత్ పటీదార్ ఎంపికయ్యారు. కొత్త కెప్టెన్ల సారథ్యంలో ట్రోఫీని గెలుచుకోవాలని ఈ మూడు జట్లు తహతహతలాడుతూ ఉన్నాయి. ఇక ప్రస్తుత ఛాంపియన్ కోల్కతా కూడా కొత్త సారథిని ఎంపిక చేసింది. ఈసారి అజింక్యా రహానే కోల్కతా టీమ్ కెప్టెన్సీ బాధ్యతలను చేపట్టనున్నాడు. కిందటి సీజన్లో సారథిగా ఉన్న శ్రేయస్ అయ్యర్ను కోల్కతా నైట్ రైడర్స్ రిటైన్ చేసుకునేందుకు ఆసక్తి చూపించలేదు. దీంతో అతను వేలంపాటలో బరిలోకి దిగిన పంజాబ్కు ఎంపికయ్యాడు. పంజాబ్ టీం భారీ మొత్తాన్ని వెచ్చించి శ్రేయస్ను సొంతం చేసుకుంది. మరోవైపు లక్నో సూపర్ జెయింట్స్ కూడా భారీ ఆశలతో కనిపిస్తోంది. మెగా వేలంపాటలో రిషబ్ పంత్ భారీ మొత్తాన్ని వెచ్చించి సొంతం చేసుకుంది. అనుకున్నట్టే రిషబ్కే సారథ్య బాధ్యతలను అప్పగించింది. అతని కెప్టెన్సీలో లక్నో తన అదృష్టాన్ని పరీక్షించుకోనుంది. గుజరాత్ టైటాన్స్ కూడా భారీ ఆశలతో పోరుకు సిద్ధమైంది. ఈసారి కూడా శుభ్మన్ గిల్ జట్టుకు సారథ్యం వహిస్తున్నాడు. మాజీ చాంపియన్లు ముంబై ఇండియన్స్, చెన్నై సూపర్ కింగ్స్ కూడా మెరుగైన ప్రదర్శన ఇచ్చేందుకు సిద్ధమవుతున్నాయి. రెండు జట్లలోనూ ప్రతిభావంతులైన ఆటగాళ్లకు కొదవలేదు. ఈసారి ట్రోఫీని సాధించాలనే పట్టుదలతో రెండు జట్లు కనిపిస్తున్నాయి.